Kachak. Who is this? Excuse me. Hi, నా పేరు ప్రకాష్. నా పేరులో క్యాష్ ఉన్నట్టే నా చేతిలో ఫ్లాష్ ఎప్పుడూ ఉంటుంది. మోడలింగ్ ఫోటోగ్రాఫర్ని. కచాక్. Can I have your photograph?
No.
At least eyes, just the nose.
No.
Okay, fine. The lips.
No.
Come on, say something.
No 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 no. అయినా నా ఫోటో మీకెందుకు?
Look miss, excuse me. Me face figure చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మీరు కనుక మోడలింగ్ లైన్కి వస్తే బ్రహ్మాండంగా షైన్ అవుతారు.
ఓ సారీ, మోడలింగ్ ప్రొఫెషన్ నాకు ఇష్టం లేదు.
కచాక్.
You know, నిజంగానే రాత్రి 10 గంటలకి నన్ను తలుచుకోవద్దు తలుచుకోవద్దు అన్నాడు. నేను తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాను.
రియల్లీ?
అది రియల్లో భ్రమో నాకు తెలియదు కానీ I really touch him. Practical గా అలా బయటకు తోస్తాను. I'm totally confused. అయ్యో, నేను చెప్పి చూడండి, అతను వస్తున్నాడే, చూడండి, కనిపిస్తున్నాడా?
ఎవరూ కనిపించట్లేదే.
అయ్యో, నాకు కనపడుతున్నాడు, మీకు కనపడడం లేదంటే అయితే నేను మళ్ళీ భ్రమలో పడ్డట్టే. నా పక్కనే కూర్చున్నాడు చూడండి, నాకు కనపడుతున్నాడు, మీకెందుకు కనపడలేదు? నేను ముట్టుకున్నాను చూడండి, చూడండి.
మాకు కనిపిస్తున్నాడు తల్లి.
వాళ్ళకి కనిపిస్తున్నానంట. చెప్పానా నన్ను తలుచుకోవద్దు డేంజర్ అని? తలుచుకున్నా వచ్చేసాను.
ఫేస్ రీడింగ్ చెప్తారననే ఈయనే ఈయనే.
ఆహా, అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు?
నీ పేరు నిర్మల. శాంతి నీకంటే అందంగా ఉంటుందని నీకు జలసి. ఆ విషయం నువ్వు కల్పన చెప్పావు.
నేను నీకు చెప్పాను కదా.
Amazing, wonderful.
Madam, order please.
నేను చెప్తాను. Pav bhaji, Veg burgers అందరికీ అవే తీసుకురా.
Yes sir. Yes sir. Okay sir.
Go. ఈవేళ మీరు పావుబాజీ వెజ్ బర్గర్స్ అందరికీ ఇప్పిద్దాం అనుకుంటున్నారు కదా. చూడండి, జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు. తలుచుకోవద్దని చెప్పాను, అయినా తలుచుకున్నారు. ఇక నుంచి నన్ను అస్సలు తలుచుకోవద్దు, నేను కలుసుకోను. బాయ్.
Typical guy.
కచాక్, can I have your photograph?
No.
At least the eyes.
No.
Just the nose.
No.
Okay fine, the lips.
No. Model గా పనిచేయటం నాకు ఇష్టం లేదని చెప్పానుగా.
Of course మీరు చెప్పారు, కానీ మోడల్ గా కాదు, మోడల్ కి మోడల్ గా నా ఫోటో స్టూడియోలో పెట్టుకుంటాను. Please give me photograph.
No. Sorry once again, don't try it again.
కచాక్, of course I try this again. Try and try and try again.
Srirama Rama రామేతి రమే రామే మనోరమ.
Daddy daddy, face చూసి మనం ఏం ఆలోచిస్తున్నాం చెప్తాడానని. ఈయనే ఈయనే.
Excuse me.
ఓ బాగున్నారా?
ఈయన
మీ నాన్నగారు.
చూడు బాబు, మా అమ్మాయి నీ గురించి అంతా చెప్పింది, కానీ నేను నమ్మను.
మీరు నమ్మకపోతే వచ్చే నష్టమేమీ లేదు.
అలో, నేను నమ్మాలంటే నా ఫేస్ చూసి నా మనసులో నేనేమనుకుంటున్నానో నువ్వు చెప్పాలి, అప్పుడు నమ్ముతా.
మీకు మీ ఆవిడంటే చచ్చెంత భయం. ఇంటికి వెళ్ళాక ఏ నవల అడ్డం పెట్టుకుని మీ ఆవిడని తిట్టాలా అని ఆలోచిస్తున్నారు, కరెక్టేనా?
అబ్బో, నాకు మా అమ్మాయికి తప్ప ఇంకెవరికీ తెలియని టాప్ సీక్రెట్ చెప్పావు. నువ్వు సామాన్యుడు కాదు బాబు.
ఇప్పుడు నేను గుడికి ఎందుకు వచ్చానో చెప్పగలవా?
Very simple. మీ అమ్మాయికి మంచి సంబంధం దొరకాలని, త్వరలో పెళ్లి కావాలని ఆ దేవుడికి అర్చన చేయించడం కోసం వచ్చారు. Am I right?
Super
super. తర్వాత అవతల అర్చన క్యూ పెరిగిపోతుంది, వెళ్ళండి.
అలాగే దమ్మా.
అమ్మాయి ఎందుకు జనం మధ్య నలిగిపోతుంది, తమరు వెళ్ళండి.
అది నిజమే.
మీ డాడీ కోరిక త్వరలో నెరవేరబోతుంది. కాకపోతే ఎవ్వరికి చెప్పను.
నేను నా వైఫ్ నవలా Thanks.
కాకపోతే ఇది అరేంజ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజా?
Love marriage. మీరు ఓ వ్యక్తిని లవ్ చేస్తున్నారు.
నేనా?
ఎస్. అతను ఎవరో మీకు తెలుసు.
తెలుసా?
తెలీదు.
తెలీదా?
తెలుసని తెలీదు, తెలీదని తెలుసు, తెలిసి తెలియని అయోమయ
అయ్ బాబోయ్,
తెలిసి తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నారు.
అదెవరో మీరు చెప్పొచ్చుగా.
అవసరం లేదు. మీరు కళ్ళు మూసుకుని ఓం లవ్వాయన మహాని గుడి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి ఆ తర్వాత కళ్ళు తెరిస్తే అతను ఎవరో మీకే తెలుస్తుంది.
It's really exciting. Om love
లవ్వాయన మహా, లవ్వాయన.
లవ్వాయ నమః. ఓం లవ్వాయ నమః. ఓం లవ్వాయ నమః. ఓం లవ్వాయ నమః.
కంగారు పడకమ్మా, నీ కాబోయే వరుణ్ నేను కాదు. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి వస్తూ కళ్యాణ గడియలు రాకెట్ వేగంతో దూసుకొస్తున్నాయి. నువ్వు ప్రేమించిన వాడు మేఘాల్లోంచి ఆగమేఘాల మీద శరవేగంతో రాకెట్లా దూసుకొస్తున్నాడు. జరదేక్కు.
Congratulations my dear son. అమ్మాయి పేరు, వాళ్ళ నాన్నగారి పేరు, వాళ్ళ అడ్రస్ ఏమిటో చెప్పేసాయి.
అమ్మాయి పేరు శాంతి. ఇది వాళ్ళ ఇంటి నెంబరు, ఇది మన ఇంటి ఫోను.
నువ్వే చెయ్యి.
నువ్వే చేయనన్నా.
అబ్బో, పెళ్లికి వచ్చేసిందే. 3545127.
హలో, మనిషిని.
ఎవరు మాట్లాడేది?
నాకు నువ్వు ఫోన్ చేసి ఎవరిని అడుగుతావేంటయ్యా? నువ్వెవరు?
నేను చెప్పను, ముందు నువ్వెవరో చెప్పు.
నేను చెప్పను గాక చెప్పను.
చెప్పవా? అయితే నీతో సంబంధం క్యాన్సిల్.
అరే, ఫోన్ చేసి పేరు చెప్పకుండా సంబంధం క్యాన్సిల్ అంటావు, నీకేమైనా మెంటలా?
ఏయ్, మెంటల్ గంటలు అన్నావంటే పళ్ళు కొట్టి డెంటల్ డాక్టర్ దగ్గర పంపిస్తా. ముందు మర్యాదగా మాట్లాడడం నేర్చుకో.
ఏంటి, ఈ నవలా సుబ్బారావుని మర్యాదగా మాట్లాడటం నేర్చుకోమంటావా?
నవలా సుబ్బారావు అంటే నవలలు అడ్డం పెట్టుకుని ఫ్రెండ్స్ అందరినీ తిట్టేవాడివి ఆ సుబ్బారావేనా?
అవును నేనే. ఇంతకీ నువ్వెవరు?
రేయ్, నేను రా రంగారావుని. అదేరా పొట్టి రంగారావుని. ఆ గుర్తుకొచ్చానా?
అయితే ఈ ఊళ్ళోనే ఉంటున్నావా?
అవునరా, నువ్వు కూడా ఈ ఊళ్ళోనే ఉంటున్నావా? రేయ్, నీకు ముఖ్యమైన విషయం, మీ అమ్మాయి మా అబ్బాయి పరస్పరం ప్రేమించుకున్నారా?
అలాగా, నాకు తెలీదే.
పెద్దవాళ్ళకి తెలిసేటట్టు ప్రేమించుకుంటారా? వారిద్దరికి వెంటనే పెళ్లి చేసేయడం మంచిది. ఏమంటావు?
శుభస్య శీఘ్రం.
నమస్కారం. నమస్కారం. రండి. ఇదిగో నువ్వు వెళ్ళి ఆ దండలు తీసుకురా.
అలాగే.
ఇక్కడ కూర్చో. బాగున్నారా? ఒరే చంటి, ఇట్రా.
అయ్యా.
ఇదిగో వీళ్ళెవరు తెలుసా? మగ పెళ్లి వారు, అబ్బాయి గారి తండ్రి, ఆయన స్నేహితుడు. వాళ్ళకి ఏం కావాలో దగ్గరుండి చూసుకో, ఏ ఇబ్బంది ఉండకూడదు. రంగారావు, ఏ మొహమాట పడద్దు, జాగ్రత్త.
అలాగే అలాగే, నువ్వు వెళ్ళు.
అలాగే గారు.
ఒరే టైటానిక్, ఇలా రారా.
అయ్యా.
మే ఎవరు?
మగ పెళ్లి వారు.
మరి మీరెవరు?
ఆడపెళ్లి వాళ్ళం.
మరి చేతులు కట్టుకుని నిలబడరా. వెళ్ళి మా ఇద్దరికి మంచి కాఫీ పట్టరా.
అయ్యా
పోరా, తిట్టి తీస్తా.
సారీ అండి. అయ్యో, బుగ్గన చుక్క కూడా పెట్టుకోకుండా ఏంటి?
Thank you.
ఎవరయ్యా ఈ అమ్మాయి? చక్కగా కలివిడిగా సిగ్గు లేకుండా తిరుగుతుంది. పెళ్లి కొడుకు తరపున బంధువా?
కాదమ్మా.
అయితే మరెవరు?
విజయబాబు ఫ్రెండ్ అమ్మా.
ఫ్రెండ్ అంటే?
ఫ్రెండ్ అంటే ఫ్రెండే.
అదే ఏ టైప్ ఫ్రెండ్ అని.
అసలు ఆ ఫ్రెండ్షిప్ ఏంటో నాకు అర్థమైతే కదమ్మా మీకు చెప్పడానికి.
ఎవరే అమ్మాయి చాలా ఓవర్ గా బిహేవ్ చేస్తుంది? ఫ్రెండ్ అట. ఫ్రెండ్ అయితే మాత్రం అంత ఓవర్ గా మీద మీద పడి ప్రదర్శించుకోవాలా? అతి కాకపోతే ఏమైనా మన శాంతి చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది.
Sir coffee sir.
కాఫీయా? టీ తెమ్మంటే కాఫీ తెస్తావురా?
లేదు సార్, మీరు కాఫీ తెమ్మన్నారు సార్. కావాలంటే ఆయన అడగండి. అవును, కాఫీ.
కావాలంటే ఆయన అడగడం ఏంట్రా? మగ పెళ్లి వారు అబద్ధాలు చెప్తారా? టీ తెమ్మన్నా మేము. అలాగైతే చెప్తా, పెళ్ళి ఆపు చేస్తా.
సార్ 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 వద్దు సార్, వద్దు.
మరి
మీరు టీ తెమ్మన్నారు, నాకు కాఫీలో ఏర్పడింది. టీ తెస్తారు సార్, ఆ కర్మ.
తిట్టి తీస్తా.
పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి.
ఓ పక్కన ఇంకో అమ్మాయితో పెళ్ళవుతుంటే అదేంటమ్మా బొత్తిగా సిగ్గు లేకుండా.
వాళ్ళకి వాళ్ళకి ఏ స్నేహితులున్నాయో మనకెందుకు?
Tea sir.
టీయా? పెప్సీ అడిగితే టీ తెస్తావురా? మేము అడిగింది పెప్సీ, లేకపోతే పెళ్ళాపు.
వద్దు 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 సార్, వద్దండి. మీరు పెప్సీ తెమ్మన్నారు. పెళ్లి కావడానికి ఇంకా 2 నిమిషాల టైం మాత్రమే ఉంది. నేను పెప్సీ తీసుకొస్తా.
తిట్టి తీస్తా, లేకపోతే ఏమనుకున్నావు?
సారీ, నాకు ఈ డెకరేషన్ కొంచెం ఎలర్జీ. నువ్వేంటి అదోలా ఉన్నావు, సిగ్గా? ఏ శాంతి, ఇంకెవరు పడుకో. శాంతి, అయ్యో ఏంటి శాంతి నువ్వు అడ్వాన్స్ అయిపోతున్నావు?
అడ్వాన్స్ కాదు ఏం కాదు. ఏంటండి, మన పెళ్లికి వచ్చిన వాళ్ళకి కొంచెం బుద్ధుండక్కర్లేదు? ఏదో అక్షంతలు వేసి వెళ్ళిపోవాలి గాని మీ గురించి అనిత గురించి నోటికొచ్చినట్టు అవుతారా? మా అమ్మ మాత్రం అదేంటే అల్లుడు గారు ఎర్రతోని పిల్లతో ఆ ఎకైకలేంటి పక్కపక్కలేంటి అలా రాసుకు పూసుకు తిరగడం ఏంటి, ఇదెక్కడ చోద్యమే అని బుగ్గ నొక్కుకుంది.
శాంతి,
పైగా మీతో నేగ్గా మాట్లాడి అనిత గురించి కూపిలాగమంది.
వాళ్ళందరి సంగతి వదిలిపెట్టు, అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు?
ఏంటండి మీరు, ఏంటి మీరు అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు? సిడ్నీ షెల్డన్, జెఫ్రీ ఆర్చర్ నవలలు చదివిన దాన్ని నేను పోయి అలా అనుకుంటానా?
అరే వా,
కానీ బయట వాళ్ళు మాత్రం మీ గురించి బ్యాడ్గా అనుకుంటే నేను భరించలేనండి.
అసలు నీకు నా మీద డౌట్ లేనప్పుడు ఎవరేమనుకున్నా నీకేంటి?
అది నిజమేననుకోండి, కానీ నాకు డౌట్ వచ్చే పరిస్థితి మాత్రం రానివ్వనని ప్రామిస్ చేయండి. ఇదేంటండి?
ప్రామిస్.
అయ్యో, ఇదేం ప్రామిస్ అండి?
ప్రామిస్ చేయడంలో ఇదొక కొత్త టైపు డెకరేషన్. ఇంకోసారి చేయనా?
పోండి.
అందంతో పాటు అర్థం చేసుకునే భార్య దొరికినందుకు I'm really happy. Shanti, ఈ ఉరుములకి గట్టిగా కౌగిలించుకుంటే ఎంతో థ్రిల్గా ఉంది కదా. ఈ వర్షంలో తడుస్తూ మరింత గట్టిగా హత్తుకుంటే ఎంతో మత్తుగా గమ్మత్తుగా ఉంటుంది కదా. మన ఈ డెకరేషన్ని వర్షంలో పెట్టుకుందామా?
తడిచిపోతామండి.
I love you Shanti.